హాయ్ హలో అందరికీ. ఉల్లికారం కోడిగుడ్డు వేపుడు చేశానండి ఈరోజు. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే సూపర్ సూపర్, అసలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటాం అనమాట. అంత నచ్చిద్ది. నాకైతే ఫేవరెట్ ఫుడ్ అనమాట. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుందండి. అది చూడండి, వేడి వేడి అన్నంలో మంచిగా అసలు ఎగ్ ఫ్రై చూసారు ఎంత బాగా కనిపెట్టదు. ఒకసారి చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. అండ్ మనకి ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. అలాగే ఇష్టంగా తింటారు, ఫాస్ట్గా అయిపోద్ది. ఎప్పటి నుంచో మనకి వెనకటి మన అమ్మమ్మల కాలం నుంచి ఉందన్నమాట. నాకు చాలా ఇష్టం ఇదంటే. చూసారు కదా, మనం మరి వెంటనే ఎలా ప్రిపేర్ చేసుకుందామా, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎల్లుల్లిపాయలు ఒక రెబ్బలు ఒక 10 అండ్ 4 ఉల్లిపాయలు 4 కోడిగుడ్లు తీసుకుందామండి. ఇవి ఏం చేయాలంటే మనం ఎల్లుల్లిపాయలు అయితే మంచిగా నీట్గా పొట్టు తీసుకొని మిక్సీలో ఉల్లిపాయలు ముక్కలు ముక్కలు కోసేసుకొని మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇలా పీసెస్ కోసుకోవాలి. ఇలా పీసెస్ కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకున్నాం కాబట్టి అవి కూడా వేసుకోవాలి మిక్సీ గిన్నెలోనే. తర్వాత వచ్చేసి మనం ఒక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. చూడండి, 2 స్పూన్స్ కారం వేసుకున్నాం అనుకో, అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఏంటంటే మొత్తం కలిపి మిక్సీ మెత్తగా పట్టుకున్నాం అనుకో సూపర్గా వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను మిక్సీ పడతాను. చూడండి, మిక్సీ పట్టాక దానికి మనం పేస్ట్లా చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం మనం చూడండి ఎలా మెత్తగా అయిందో. సో దీన్ని ఏం చేయాలంటే మనం ఇప్పుడైతే ఒక గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు వర్షాకాలం కదండి, మీకు ఒక చిన్న రెమెడీ చెప్తాను. ఇంట్లో దోమలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే మనకి వేపాకు తెలుసు కదండి, వేపాకు రవ్వలు కాల్చి రవ్వల మీద వేపాకు వేస్తే దాని పొగకి దోమలన్నీ చనిపోతాయి అన్నమాట. చిన్న రెమెడీ చేయండి, మంచిగా దోమలు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఓకే, ఆయిల్ వేడయ్యాక మనం జీలకర్ర అయితే వేసాము. తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ మిక్సీలో పట్టుకున్న పేస్ట్ అంతా సో ఆయిల్లో వేసేయాలన్నమాట. వేసేసి పచ్చి వాసన పోయేంతసేపు మనమైతే ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే మిక్సీ పట్టాం కదా, కొంచెం పచ్చి వాసన వస్తూ ఉంటుంది. అలా వస్తే ఏంటంటే తినబుద్ధి కాదు. సో మనం పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో వేగాలి ఈ పేస్ట్ అనేది. చూడండి, అలా నేను చెప్పిన చిన్న రెమెడీ అయితే చేయండి. వర్షాకాలం కదా ఇప్పుడు, వేపాకు మంచిగా రవ్వలు కాల్చి రవ్వల మీద వేపాకు వేసేస్తే మంచిగా మీకు ఆ పొగకి దోమలన్నీ చనిపోతాయండి. ఎందుకంటే ఇప్పుడు చాలా ఫీవర్ చిన్నపిల్లలు, ఇప్పుడు మనం ఒక 2 స్పూన్ పసుపు వేసి ఉప్పు వేసుకొని మంచిగా తిప్పాలన్నమాట. తిప్పేసి ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం అనుకో, ఒక 2 మినిట్స్ అంటే మనకి పచ్చివాసన పోవాలి కదా, సిమ్లో పెట్టుకుందాం గ్యాస్ అయితే, ఓకేనా. సో మీరైతే ఈ రెమెడీ చేయండి, గుర్తుపెట్టుకోండి. రవ్వలు కాల్చక మంచిగా వేపాకు పెట్టేసి మనం ఈ రెమెడీ చేశారంటే దోమలు అయితే ఇంట్లోకి రావండి. ట్రై చేయండి ఒకసారి. ఓకే, మనమైతే ఇప్పుడు చూద్దాం. ఆయిల్ తేలింది కదా, చూసారా పైకి ఆయిల్ తేలింది. ఓకే, సో మనకి ఫ్రై అవుతుందన్నమాట. ఫ్రై అయితేనే ఆయిల్ తేలిద్ది మంచిగా. దగ్గరికి అయితే మనకి ఆయిల్ బయటకు వచ్చినప్పుడు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం తీసుకున్న 4 ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలో మంచిగా గుడ్డు కొట్టేసి ఆ గిన్నెలో ఉంచేసి ఇప్పుడు మనం సైడ్కి అనేసి అదంతా కొంచెం ఆయిల్ పోసేసి ఇప్పుడు మనం ఏవైతే 4 ఎగ్స్ మనం తీసుకున్నామో ఆ 4 ఎగ్స్ది మనం ఇక్కడ వేయాలన్నమాట. చూడండి నేను చూపించే విధంగా. ఓకే, ఇక్కడైతే మనం ఇప్పుడు చూసారా ఈ 4 ఎగ్స్ అనమాట. ఇవి నేనైతే 4 తీసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. సో అలా సైడ్కి పోసి కలపకుండా చక్కగా ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఎందుకంటే అలా కొద్దిసేపు ఉడికితే చాలా అంటే చాలా బాగుంటుంది. గుడ్డు ముక్కలు ముక్కలు వస్తాయి కదా, తినాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా, సూపర్గా ఉంది కదా. సో ఇప్పుడు ఏం చేద్దామంటే కలుపుదాం. ఇప్పుడు ఏంటంటే మనకి చిన్న చిన్న పీసెస్ కాకుండా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి. తినేటప్పుడు మనకి గుడ్డు ముక్కలు తగులుతూ ఉంటే సూపర్ ఉంటుందండి, తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే మరీ ఎక్కువ తింటారనమాట. సో మనం ఇలా కలిపేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉంచుదాం గ్యాస్ మీద. ఉంచితే ఏంటంటే కొంచెం ఇందులో ఎగ్లో కూడా మంచి కారం, ఉప్పు, పసుపు అన్నీ పడతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఏం చేద్దామంటే మొత్తం మంచిగా కలిపేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉంచేద్దాం. ఓకే, ఇప్పుడైతే 2 మినిట్స్ ఉంచుదాం. నేను చెప్పిన రెమెడీ అయితే మీరు పాటించండి. మంచిగా దోమలు అయితే వర్షాకాలం కాబట్టి దోమలు చనిపోతాయండి. ఓకే, రెడీ అయింది. చూసారా భలే ఉంది కదా, ఆయిల్ పైకి తేలింది, చాలా బాగుంది కదా. నాన్ వెజ్ కర్రీలా కనిపిస్తుందా? సూపర్గా ఉంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో తింటే ఇంకా మజా ఉంటుంది అనమాట.